యాక్చువల్గా గమనిస్తే ఈ దుష్ప్రచారం చాలా తీవ్ర స్థాయిలో తీసుకెళ్తున్నారు సోషల్ మీడియాలో కూడా. వృద్ధులకు లేనిపోని విషయాలని చెప్పి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. మనం బాగా గమనిస్తే పోయిన నెలలో కూడా చేయూతకని చెప్పి మన బటన్ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కినారు, ఇంకా డబ్బులు అకౌంట్లో పడలేదు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారో వాళ్ళే చెప్పాలా. అలాగే ఈబీసీ నేస్తం డబ్బులు కూడా ఇంతవరకు లబ్ధిదారులకు చేరలేదు, బటన్ అయితే నొక్కినారు. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారో కూడా వాళ్ళే చెప్పాలా. అలాగే ఇంకొక స్కీమ్ కూడా ఒకటి ఉంది, దానికి కూడా బటన్ నొక్కినారు, ఆ డబ్బులు కూడా ఇంతవరకు అకౌంట్లో పడలేదు. ఇవంతా కూడా ఫండ్స్ లేనితనం, డబ్బులు లేనితనాన్ని కప్పించుకోవడానికి ప్రతిపక్షాల మీద ఈ నింద మోపుతున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా చేసి లబ్ధిదారులందరికీ కూడా చేరాల్సిన బెనిఫిట్స్ అన్ని కూడా చేర్చే విధంగా చూడాలి తప్పితే ఈ కుట్ర రాజకీయాలు మానుకోవాలని చెప్పనేసి కోరుకుంటున్నాం.
మొన్న ఏదైతే ఎలక్షన్ కమిషన్ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు అవి దాని గురించి వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయొద్దండి, దానికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వైసీపీ పార్టీ వాళ్ళు దాన్ని చిలవలు పలవలు చేస్తూ అది ఎన్డీఏ కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు అదే పనిగా ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి పింఛన్లు ఒకటో తేదీ ఇవ్వకోకుండా జాప్యం చేయడానికి కారణం, ఇబ్బందులు పడడానికి కారణం ఈ కూటమి మాత్రమే అని చెప్పేసి వైసీపీ వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా పెన్షన్లు, గత ప్రభుత్వంలో కూడా పింఛన్లు సక్రమంగా ప్రతి ఒక్క లబ్ధిదారునికి పింఛన్లు చేరాయి. ఆ రోజు ఈ వాలంటీర్లు లేరు. అలాగే ఈరోజు దేశవ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు. అయినా కూడా ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు తృప్తిగానే వాళ్ళకు పెన్షన్లు చేరుతున్నాయి. ఈరోజు సచివాలయాలని చెప్పి దాదాపు పదకొండు పన్నెండు మంది ఉద్యోగస్తులు సచివాలయాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళ ద్వారా ఎందుకు మీరు పింఛన్లు ఇంటింటికి వెళ్ళి ప పంపిణీ చేయట్లేదు? అలాగే సినిమా వస్తే, పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే సినిమా దగ్గర అమ్మేదానికి, సినిమా టిక్కెట్లు అమ్మేదానికి కూడా మీరు ఎంప్లాయీస్ను ఉపయోగించారే. ఈరోజు ఎందుకు ఇంటింటికి వెళ్ళి సక్రమంగా మీరు పింఛన్లు పంపిణీ చేయలేకపోతున్నారు? ఇదంతా కావాలని ఈ ఎలక్షన్లో ఉపయోగించుకోవడానికి ఈ విధంగా తప్పుడు ప్రచారం మొదలు పెడుతున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వానికి ఒక్కటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సక్రమంగా మీ ఉద్యోగస్తుల ద్వారానే మీరు ఇంటింటికి ఈ ప పెన్షన్లు చేరవేయాలని చెప్పేసి దీనికి ఏ పార్టీ కూడా బాధ్యత వహించదు. కేవలం మీ వైసీపీ దుష్ప్రచారం చేస్తున్నారు. ఎవరైనా ఏదైనా చనిపోతే దాన్ని కూడా ఈ వృద్ధాప్య పెన్షన్ వల్లే చనిపోయినారని చెప్పేసి దా లాస్ట్కు సీఎం గారే చెప్పే స్థితికి, దీన స్థితికి మీరు దిగజారారంటే ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము చెప్తున్నాం. కాబట్టి ఈ పింఛన్ల పంపిణీ చేయ ఒకటో తేదీ పంపిణీ చేయలేకపోవడానికి కారణం మీ ప్రభుత్వ వైఫల్యం దాకా దానికి వేరే వాళ్ళు కాదు, వేరే పార్టీలు కూడా కాదు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ దుష్ప్రచారాన్ని మానుకోండి. దీన్ని ఎలక్షన్లో లబ్ధి పొందడానికి మీరు రకరకాల ప్రయోగాలు చేయొద్దని చెప్పి మేము ఎన్డీఏ కూటమి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.